వీక్షకులందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి మార్చి నెలలో ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి, లేదా మార్చి నెలలో అసలు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి మార్చి నెలలో ఉండేటువంటి గ్రహగతుల్లో జనవరితో పోల్చుకుంటే రెండు గ్రహాల యొక్క మార్పు స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ఒకటి, ఈ రాశి వారికి ఇప్పుడు దశమ కేంద్రంలో సంచారం చేస్తూ ఉన్నటువంటి రవిగ్రహం లాభస్థానంలోకి ఆయన యొక్క సంచారాన్ని మార్చి 14వ తారీఖు నుండి ప్రారంభం చేస్తారు. అంటే ఈ మాసం మొత్తం కూడా వృషభ రాశి వారికి రవి యొక్క బలం ఉంటుంది. ఎప్పుడైతే రవి యొక్క బలం ఉంటుందో ఆత్మశత్రుత్సాహ వనపర్వతాది పితృకారకుడు సూర్యుడు కాబట్టి రక్తంలోనూ ఎముకలకి సంబంధించినటువంటి గ్రహం, ఉత్సాహానికి కారణమైనటువంటి గ్రహం పితృకారకుడు కాబట్టి ఆయన ఈ మాసంలో పూర్తిగా ఎప్పుడైతే అనుకూలంగా ఉన్నారో తండ్రికి సంబంధించినటువంటి విషయాల పట్ల ఆయన ఎక్కువ ప్రభావాన్ని చూపెడుతూ ఉంటారు. అలాగే తండ్రి తరఫు ఉన్నటువంటి బంధువులు లేదా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి వ్యాపారాలు, ఆస్తిపాస్తులు ఇవన్నీ కూడా చాలా సక్రమంగా ఉండేటువంటి పరిస్థితులకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. వ్యయంలో గురుడు ఉన్నారు, లాభస్థానంలో రాహు ఉన్నారు. రాహువు కూడా ఈ మాసంలో వృషభ రాశి వారికి అత్యంత యోగ్యమైనటువంటి గ్రహంగా కనబడుతూ ఉన్నారు. అంతేకాక ఆరోగ్య అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం అన్నది శాస్త్రం. అర్ధము అనగా డబ్బు, అలాగే అర్ధము అనగా స్త్రీ. అనగా వివాహం కానటువంటి పురుషులకి వివాహం కలగడానికి మార్చి నెలలో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంతేకాక భూగృహ లాభానికి సంబంధించినటువంటి విషయాలు అనగా సొంత ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదా పొలం కొనుక్కోవడం కానీ, లేదా స్థలం కొనుగోలు చేయడం కానీ ఇత్యాది విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా సానుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు వృషభ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. అంతేకాక రవి ఎముకలకి కారకుడు. గత మాసంలో ఎవరైనా కాళ్ళు, చేతులు లేదా కీళ్లవాతము లేదా మోకాళ్ళ నొప్పులు ఇలా ఎముకలకు సంబంధించి ఏదైనా అనారోగ్య సమస్యల్ని, స్పైనల్ కార్డు అంటే వెన్నుపాముకు సంబంధించిన సమస్యలు, ఇలా ఏవైనా ఎముకలకు సంబంధించినటువంటి ఇబ్బందుల్లో ఉంటే అటువంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక నీరసము, నిస్సత్వ లేదా ఒక రకమైనటువంటి డిప్రెషన్తో బాధపడుతూ ఉండేటువంటి వృషభ రాశి వారందరూ కూడా ఈ మాసంలో రవి యొక్క బలం అధికంగా ఉండడం వల్ల ఆ రకమైనటువంటి జాడ్యాలన్నిటి నుండి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక ఇప్పుడు భాగ్యస్థానమందు కుజుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. 15వ తారీఖు నాడు కుజుడు తన యొక్క భాగ్యస్థాన స్థితిని వదిలిపెట్టి రాశికి దశమ కేంద్రంలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేస్తారు. ఎప్పుడూ కూడా గ్రహాలకు ఉండేటువంటి దిగ్బలాల్ని మనం లెక్కగట్టినప్పుడు దశమ కేంద్రే దిగ్బలయుక్తౌ రవికుజ అన్నారు.
రవికుజులిద్దరూ కూడా దశమ కేంద్రంలో బలవంతులై ఉంటారు. దశమం కర్మకి సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే ఈ కర్మ స్థానంలో శనికుజుల యొక్క యుతి జరుగుతూ ఉంటుందో అది ఉద్యోగం మీద మాత్రం ఎక్కువగా ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. కాబట్టి మార్చి నెల వృషభ రాశి వారికి ఉద్యోగ పరిస్థితులు కొంత ఇబ్బందికరంగా మారబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా 14వ తారీఖు వరకు రవి దశమంలో ఉంటారు కాబట్టి వృత్తిపరంగా సమస్యలు వచ్చినా కూడా లేదా వ్యాపారపరంగా సమస్యలు వచ్చినా కూడా అవి దాటి ముందుకు వెళ్ళగలుగుతారు. కానీ 15వ తారీఖుల గాయతూ మార్చి నెల వరకు ఉండేటువంటి పరిస్థితుల్లో మాత్రం ఉద్యోగానికి భంగం వాటిల్లేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ఉద్యోగం మార్పు అనేటువంటిది చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం ఒకటి. రెండవది, కావాలని ఉద్యోగం వదులుకోకుండా ఉండడం అనేటువంటిది రెండో విషయంగా చెప్పవచ్చును. మరీ ముఖ్యంగా ఉద్యోగంలో పై అధికారులతో కానివ్వండి, లేదా కింద వారితో కానివ్వండి, లేదా మీతో సమానంగా పనిచేస్తున్నటువంటి వారితో కానివ్వండి, కొంత మాట పట్టింపులు, విభేదాలు రావడానికి, మరీ ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో ఎక్కువ పని ఒత్తిడి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా స్ట్రెస్ చాలా ఎక్కువగా ఉంటుంది మార్చి 15వ తారీఖు దాటిన తర్వాత. కాబట్టి ఆ విషయంపై ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి. ఉద్యోగపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి విషయాలతోనే కొంత ఎక్కువగా టైం స్పెండ్ చేసేయడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కానీ, మిత్రులతో కానీ, లేదా సరదాగా గడిపేటువంటి కాలం ఈ మాసంలో వృషభ రాశి వారికి తక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా నిష్ఫలం కృషి వాణిజ్యం అన్నారు. దశమ కేంద్రంలో ఎప్పుడైతే శనికుజుల యొక్క యుతి జరుగుతుందో దానివల్ల 15వ తారీఖు దాటిన తర్వాత నుండి కొంత ప్రతిష్టాత్మకంగా ఏదైనా ఒక పని ప్రారంభించినా లేదా కొత్తగా ప్రారంభించేటువంటిది, అది వ్యాపారమైనా మరి ఏ ఇతరత్ర పని అయినా సరే దానివల్ల నిష్ఫలం వస్తుంది అన్నారు. నిష్ఫలం అంటే ఫలితం లేదు అని అర్థం. కాబట్టి జాతకంలో బలాబలాలను పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. ఇక ఆరోగ్య విషయానికి గనక ఈ మాసంలో వస్తే వృషభ రాశి వారికి వ్యయస్థానంలో గురుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. మతిమరుపు వల్ల ఎక్కువ బాధపడుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా దశమ కేంద్రంలో ఉన్నటువంటి శనేశ్వరుడు ఈ మాసంలోనే దశమ లాభస్థానాల్లో బుధ శుక్రుల యొక్క సంచారం కూడా ఉంటుంది. కాబట్టి ధనం కొంత మతిమరుపు వల్ల, అంటే ఎక్కడెక్కడైనా పెట్టి మర్చిపోతూ ఉండడము, లేదా రూపాయి ఇవ్వాల్సిన చోట 10 రూపాయలు ఇస్తూ ఉండడం లాంటి విషయాల్లో కొంత వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అంతేకాక అనవసరమైనటువంటి వస్తువులు కొంత ప్రెస్టేజ్ వల్ల కొనవలసి రావడము, దాన్ని ఫాల్స్ ప్రెస్టేజ్ అంటారు. ఎదుటి వారి దగ్గర నుండి మెప్పును పొందడానికి, పక్క వారి దగ్గర మిమ్మల్ని అధికంగా చూపించుకోవడానికి కొంత ధనం ఖర్చు చేయవలసి వస్తుంది. అది కూడా ఈ మాసంలో ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య పరిస్థితులు అయితే మిశ్రమంగా ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించి సమస్యలు ఏమీ లేవు, కానీ కొంత ఇంటికి దూరంగా ఉండడం, అనగా భోజన సౌఖ్యము, నిద్రా సౌఖ్యము తక్కువగా ఉండేటువంటి పరిస్థితులు, ఉద్యోగ వ్యాపారాల రీత్యా కష్టపడేటువంటి పరిస్థితులు ఈ మార్చి నెలలో కనబడుతూ ఉన్నాయి. ఇంకా కుటుంబానికి సంబంధించి అలాగే రుణబాధలకి సంబంధించినటువంటి విషయాలు, రుణబాధలు తగ్గడానికి, ఆస్తిపాస్తులు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ పరిస్థితులు కూడా సానుకూలంగా ఉన్నాయి. కుటుంబ సభ్యులు అడపాదడపా మిమ్మల్ని వ్యతిరేకించినప్పటికీ మీతో సవ్యంగా మసులుతూ ఉంటారు. జీవిత భాగస్వామి కానీ సంతానం కానీ మీరు చెప్పినటువంటి మాటను వింటూ ఉండేటువంటి విషయాన్ని మాత్రం ఈ మాసంలో చూడవచ్చును. అన్ని రకాలుగా చూసుకున్నప్పుడు ఈ మాసం కొంత లాభదాయకంగానే ఉంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. కానీ శ్రమ అధికంగా ఉంటుంది. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ ఒత్తిడి ఉంటుంది. డబ్బు అయితే వస్తుంది కానీ మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా మీరు అనుకున్నట్టు సరదాగా టైం స్పెండ్ చేయడానికి అవకాశం ఉండదు. ఆ ఒక్క విషయం తప్పితే మిగతా అన్నీ కూడా బాగున్నాయి. మరీ ముఖ్యంగా మార్చి మాసంలో వృషభ రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధనని అధికంగా చేస్తూ ఉండాలి. ప్రతి మంగళవారం నాడు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని తప్పనిసరిగా చదవాలి. వీలుంటే మంగళవారం మౌనవ్రతాన్ని పాటించండి. ఉదయకాలం అంతా కూడా ఏమీ మాట్లాడకుండా, ఏమీ తినకుండా సాధ్యమైనంత వరకు పలహారం తీసుకుని కాలక్షేపం చేసి చంద్రదర్శనం అయిన తర్వాత మీరు భోజనం చేయగలిగి, అలాగే ఆ రోజు ఎర్రటి పళ్ళు దానం చేయడం ద్వారా కూడా, ఎర్రటి పుష్పాలని స్వామివారికి సమర్పించడం ద్వారా ఈ మాసంలో మరింత మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కుజదోషాన్ని పోగొట్టుకునేటువంటి చర్యల్లో భాగంగా మంగళచండికా స్తోత్రాన్ని పారాయణ చేయగలిగితే వైవాహిక జీవితంలో వచ్చేటువంటి సమస్యలు ఈ మాసంలో తగ్గుముఖం పడతాయి. స్వస్తి.